కాసేపటి క్రితం ప్రారంభమైంది. దేశంలోని మొత్తం పదమూడు రాష్ట్రాల్లోని ఎనభై ఎనిమిది స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికలు సాయంత్రం ఐదు గంటల వరకు ఓటింగ్ నిర్వహిస్తామంటూ కూడా ఈసీ ఇప్పటికే తెలిపింది. మొత్తంగా పదహారు లక్షలకు పైగా సిబ్బంది అన్ని ఎన్నికల విధుల్లో కూడా నిర్వహిస్తున్నారు. నిజానికి రెండో దశలో ఎనభై తొమ్మిది స్థానాలకు పోలింగ్ జరగాల్సి ఉంది. కానీ మధ్యప్రదేశ్లోని బైతూర్ లోక్సభ నియోజకవర్గంలో పోటీ చేస్తున్న బీఎస్పీ అభ్యర్థి మృతి చెందడంతో అక్కడ పోలింగ్ను ఈసీ మే ఏడవ తేదీకి వాయిదా వేసింది. రెండో దశలో భాగంగా కేరళలోని మొత్తం ఇరవై స్థానాలకు పోలింగ్ జరుగుతోంది. ఇందులోనే కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పోటీ చేస్తున్న వయనాడ్ కూడా ఉంది. గతంలో రాహుల్ గాంధీ ఉత్తరప్రదేశ్ అమేఠీ నుంచి బరిలోకి దిగేవారు. గత ఎన్నికల్లో కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ చేతిలో ఓటమి పాలవడంతో ఆయన వయనాడ్కే పరిమితమయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు స్థానాల్లో పోటీ చేసిన ఆయన ఈసారి కేవలం ఒకే చోట పోటీ చేస్తున్నారు. ఇక కేరళ నుంచి సీనియర్ నేత శశి తరూర్ తిరువనంతపురంలో పోటీ పడుతున్నారు. కర్ణాటకలోని బెంగళూరు సౌత్ స్థానంలో బీజేపీ నేత తేజస్వి సూర్య, ఉత్తరప్రదేశ్లో సినీ నటి హేమమాలిని, టీవీ రాముడు అరుణ్ గోవిల్ ఈ దశలో పోటీ చేస్తున్నారు. కర్ణాటక మాజీ సీఎం కుమారస్వామి, ఛత్తీస్గఢ్ మాజీ సీఎం భూపేష్ బఘేల్ కూడా రెండో దశలోనే పోటీ చేస్తున్నారు. ఈ దశలో కేరళలోని ఇరవై స్థానాలు, కర్ణాటకలోని పద్నాలుగు, రాజస్థాన్లోని పదమూడు, మహారాష్ట్రలో ఎనిమిది, ఉత్తరప్రదేశ్లో ఎనిమిది, మధ్యప్రదేశ్లో ఆరు, అస్సాం, బీహార్లలో ఐదు చొప్పున, ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్లో మూడు చొప్పున, మణిపూర్, త్రిపుర, జమ్మూ కాశ్మీర్లలో ఒక్కో స్థానంలో ఎన్నికలు జరుగుతున్నాయి. మొత్తంగా ఎనభై ఎనిమిది సీట్లకు గాను పన్నెండు వందల మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. అన్ని నియోజకవర్గాల్లో కలిపి దాదాపు పదహారు కోట్ల మందికి పైగా ఓటర్లు నేతల భవితవ్యాన్ని తేల్చనున్నారు. రైట్, ఇక రెండో దశలో సంబంధించి కూడా పోలింగ్ నేపథ్యంలో ప్రస్తుతం పోలింగ్ స్టార్ట్ అయినట్టు తెలుస్తుంది. ఇవాళ సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఈ పోలింగ్ జరగనుంది. అయితే ఎనభై తొమ్మిది స్థానాల్లో ఒక నేత మృతి చెందడంతో మధ్యప్రదేశ్లోని బైతూరులో ఎనభై ఎనిమిది స్థానాలకు కూడా ప్రస్తుతం పోలింగ్ జరుగుతోంది. ఆ ఒక్క స్థానానికి మే ఏడున ఎన్నికలు జరగనున్నట్టు తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్ని ఢిల్లీ నుండి మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ,
ఇక దేశంలో రెండో విడత పోలింగ్ ప్రారంభమైంది. సాయంత్రం ఆరు గంటల వరకు ఓటింగ్ ముగియనుంది. రెండో దశలో మొత్తం పదిహేను కోట్ల ఎనభై ఎనిమిది మంది ఎనభై ఎనిమిది లక్షల ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అందులో ఎనిమిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది పురుషులు, ఏడు పాయింట్ ఎనిమిది కోట్ల మంది మహిళలు, ఐదు వేల రెండు తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది ఇతరులు ఉన్నారు. రెండవ దశ బరిలో పన్నెండు వందల రెండు మంది రెండు అభ్యర్థులు ఉన్నారు. అందులో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, సీనియర్ నటి హేమమాలిని వంటి ప్రముఖులు ఉన్నారు. సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ జూన్ ఒకటితో ముగియనుంది. జూన్ నాలుగున కౌంటింగ్ జరగనుంది. ఇక సార్వత్రిక ఎన్నికల రెండో విడత పోలింగ్ కు సర్వం సిద్ధమైంది. దాదాపుగా చూసుకున్నట్లయితే ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరగనుంది. ప్రజలు ప్రశాంత వాతావరణంలో ఓటు హక్కు వినియోగించుకోవాలని ఇలా కేంద్ర ఎన్నికల సంఘం భారీ ఏర్పాట్లు చేసింది. ఇక పెద్ద ఎత్తున భద్రతా దళాలను కూడా మోహరింపజేసింది. కేరళలో మొత్తం ఇరవై స్థానాలకు, కర్ణాటకలో పద్నాలుగు స్థానాలకు, రాజస్థాన్ లో పదమూడు స్థానాలకు, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ లో ఎనిమిది చొప్పున, అలాగే మధ్యప్రదేశ్ లో ఆరు, అస్సాం, బీహార్ లో ఐదు చొప్పున, ఛత్తీస్గఢ్, బంగాల్లో మూడు చొప్పున, మణిపూర్, త్రిపుర, జమ్మూ కాశ్మీర్ లో ఒక్కొక్క స్థానానికి పోలింగ్ జరగనుంది. ఇక కేరళలో మొత్తం ఇరవై స్థానాల్లో ఈ విడతలో పోలింగ్ జరగనుండగా పంతొమ్మిది నూట తొంభై నాలుగు మంది అభ్యర్థులు రంగంలో ఉన్నారు. ఈసారి కాంగ్రెస్ నేతృత్వంలోని యూడీఎఫ్, సిపిఎం ఆధ్వర్యంలోని ఎల్డీఎఫ్, బీజేపీ ఆధ్వర్యంలో ఎన్డీఏ మధ్య త్రిముఖ పోరు నెలకొంది. ఇక చూసుకున్నట్టుగైతే కర్ణాటకలో మొత్తం ఇరవై ఎనిమిది లోక్సభ సీట్లు ఉండగా పద్నాలుగు స్థానాలకు పోలింగ్ జరుగుతుంది. మరి టోటల్ గా రెండు వందల నలభై ఏడు మంది ఇక్కడ ఉన్నారు. మరి ఇక గట్టిగా ఏర్పాట్లు అయితే భారీగా చేశాయి. బీజేపీ, కాంగ్రెస్, ఎన్డీఏ భాగస్వామి జేడీఎస్ మూడు స్థానాల్లో బరిలో ఉంది. మరి భారతీయ జనతా పార్టీ పదకొండు స్థానాల్లో పోటీ చేస్తుంది. కాంగ్రెస్ పద్నాలుగు స్థానాల్లో కర్ణాటక నుంచి పోటీ చేస్తుంది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో కూడా ఈ స్థానాలకు గాను బీజేపీ పదకొండు చోట్ల, ఆ పార్టీ బలపరిచిన స్వతంత్ర అభ్యర్థి ఒక చోట నెగ్గారు. అప్పట్లో మిత్రపక్షాలుగా ఉన్న కాంగ్రెస్, జేడీఎస్ చెరొక లోక్సభ స్థానంలో విజయం సాధించారు. ఇక రాజస్థాన్ విషయానికి వస్తే రాజస్థాన్ లో మొత్తం ఇరవై ఐదు స్థానాలు ఉండగా తొలి విడతలో పన్నెండు స్థానాలకు పోలింగ్ జరిగింది. ఈ విడతలో పదమూడు స్థానాలకు పోలింగ్ జరగనుంది. మరి మొత్తం నూట యాభై రెండు మంది అభ్యర్థులు పోటీ చేస్తుండగా వారిలో ఇద్దరు కేంద్ర మంత్రులు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, అసెంబ్లీ మాజీ స్పీకర్ తదితరులు ఉన్నారు. రెండవ విడత పోలింగ్ తో కేరళ, రాజస్థాన్, త్రిపురలో ఎన్నికలు పూర్తవుతాయి.
Right Ramakrishna, thank you. Right, ఇక